రాత్రివేళ బెత్లెహేము కుగ్రామంలో యేసు జన్మించాడు. కన్యక గర్భవాసాన పుట్టిన ఇమ్మానుయేలు శిశువై సత్రములో స్థలం లేక పశులశాలలో పరున్నాడు. కాపరులకు ఈ వార్త భయంగొల్పింది. అది సంతోషప్రదమైన శుభవార్త, క్రిస్మస్ కబురు. అక్షయుడైన యేసు రక్షణ తెచ్చిన క్రీస్తు. ఈ పాట రాసిన వారు కొమ్ము కృప.
Sri Yesundu Janminche Reyilo నేడు పాయక బెత్లెహేము ఊరిలో, నేడు పాయక బెత్లెహేము ఊరిలో. శ్రీ యేసుండు జన్మించె రేయిలో నేడు పాయక బెత్లెహేము ఊరిలో, నేడు పాయక బెత్లెహేము ఊరిలో. కన్యయైన మరియమ్మ గర్భమందున, కన్యయైన మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, ఇమ్మానుయేలనెడి నామమందున శ్రీ యేసుండు జన్మించె రేయిలో నేడు పాయక బెత్లెహేము ఊరిలో, నేడు పాయక బెత్లెహేము ఊరిలో.
సత్రమందున పశువుల శాలయందున, సత్రమందున, సత్రమందున పశువుల శాలయందున దేవపుత్రుండు మనుజుండాయె నందున, దేవపుత్రుండు మనుజుండాయె నందున శ్రీ యేసుండు జన్మించె రేయిలో నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో. గొల్లలెల్లరూ మిగుల భీతిల్లగా, గొల్లలెల్లరూ, గొల్లలెల్లరూ మిగుల భీతిల్లగా తెల్పె గొప్ప వార్త దూత చల్లగా, తెల్పె గొప్ప వార్త దూత చల్లగా శ్రీ యేసుండు జన్మించె రేయిలో నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో. అక్షయుండగు యేసు వచ్చెను, అక్షయుండగు, అక్షయుండగు యేసు వచ్చెను, మనకు రక్షణంబు సిద్ధపరచెను, మనకు రక్షణంబు సిద్ధపరచెను. శ్రీ యేసుండు జన్మించె రేయిలో నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో శ్రీ యేసుండు జన్మించె రేయిలో నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో.